నమస్తే. అయితే మనకు ప్రధానంగా దసరా ఆఫర్లో భాగంగా ఈ రోజు అయితే మనము ఈ తైవాన్ పంప్ అయితే ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు కార్వా గోల్డ్కు సంబంధించిన four stroke engine twenty litres capacity కలిగింది అనమాట. దీంతోనైతే ఒక గన్ అయితే రావడం జరుగుతుంది. అయితే దీంట్లో మనం ఆఫర్ ఏం పెట్టడం జరిగింది, దీని యొక్క ధర వచ్చేసి మనకు తొమ్మిది వేల రూపాయలు. అయితే దీంతో వచ్చేసి మనకు ఈ ఇటాలియన్ గన్ అయితే ఫ్రీగా రావడం జరుగుతుంది. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే దీని ధర ఆరు వందలు ఏడు వందల రూపాయలు అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫ్రీ ఫ్రీ రావడం జరుగుతుంది. ఆ తర్వాత మనము ఇది వచ్చేసి మనకు స్ప్రేయింగ్ చేసేటప్పుడు గ్లాసెస్ అనమాట. ఆ తర్వాత దీన్ని మనం బైక్ మే బైక్ పైన పోయేటప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. సాధారణంగా దీని ధర రెండు వందల వరకు అయితే ఉంటుంది. సో దీంతో మళ్ళీ మనకు గ్లౌజెస్ కూడా రావడం జరుగుతుంది. ఇవి కూడా మనకు వ్యవసాయ క్షేత్రంలో పనిచేసేటప్పుడు చాలా బాగుంటాయి అనమాట. మంచి క్వాలిటీ గ్లౌజెస్ కూడా రెండు ఉచితంగా రావడం జరుగుతుంది దీంతో పాటు. సో ఈ ఆఫర్ వచ్చేసి కేవలం అంటే కేవలం దసరా వరకే అనమాట. ఖచ్చితంగా ఎవరన్నా కావాలనుకుంటే బుకింగ్ చేసుకోండి, మీకు విత్ బిల్తో సహా పంపించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మన అడ్రస్ లొకేషన్ వచ్చేసి నిర్మల్ జిల్లా భైంసాలో శివాజీ చౌక్లో మన షాప్ అవుతుంది. ఇక్కడ వచ్చి కూడా తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీకు కావాలనుకుంటే కూడా మీరు ఫోన్పే చేస్తే మీకైతే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి ఆఫర్స్ కోసం మన ఈ పేజ్ని ఇప్పుడే ఫాలో చేయండి. Thank you.